హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్య వాళ్ళ నాన్న ఇద్దరు కూడా ఇంటికి వచ్చేసారు. ఇంటికి రాగానే సుందరమ్మ ఎదురుపడి, బాబు కిషోర్ వచ్చేసావా అయ్యా, ఇన్ని రోజులు ఏమైపోయావు అని అంటూ సుందరమ్మ పలకరిస్తూ అందరినీ పిలుస్తూ ఉంటుంది. రఘు, జానకి, శివరాం అని అంటూ అందరినీ పిలుస్తుంది. అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసరికి ఇక అప్పుడే కిషోర్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు, ఆనందపడతారు. ఇక రామలక్ష్మి అయితే కిషోర్ని చూడగానే చాలా సంతోషపడుతుంది. రామలక్ష్మి, జానకి. అప్పుడే రఘురామ్ ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి కిషోర్ గారు మీరు ఎన్ని రోజులు ఏమైపోయారు, కనిపించకుండా పోయారేంటి? పెళ్లికి ముందు కనిపించారు, ఆ పెళ్లికి ముందు వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయారు అని రఘురామ్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే కిషోర్ అలా చూస్తూ ఉంటాడు సీరియస్గా. ఇక ఇన్ని రోజులు కనిపించకపోకుండా అసలు ఒక్క ఫోన్ కూడా చేయకుండా ఏమయ్యావు బాబు, ఒక్క ఫోన్ అయినా చేయొచ్చు కదా అని సుందరమ్మ అంటూ ఉంటుంది. అప్పుడే జానకి ఇలా అంటుంది, మీరు కనిపించక ఆద్య ఎంత బాధపడిందో మాకే తెలుసు కిషోర్ గారు, తను చాలా బాధపడింది, మీకోసం ఆలోచించి ఏడ్చి ఏడ్చి తనని ఓదార్చలేక సమాధానం చెప్పలేకపోయాము. ఒక్కరోజైనా ఒక ఫోన్ చేసుండి మీరు ఎక్కడున్నారో చెప్పుంటే మేమంతా కూడా ప్రశాంతంగా ఆద్య కూడా సంతోషంగా ఉండేది కదా, మీరు ఇన్ని రోజులు అలా చెప్పకుండా వెళ్ళటం కరెక్టేనా అని అంటూ జానకి అడుగుతుంది. ఇక అప్పుడే కిషోర్ అలా చూస్తూ నేను వెళ్ళిపోవటానికి కారణం ఉంది అని అంటూ చెప్తాడు. ఇక అప్పుడే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, అవును పెద్దమ్మ, పెద్దనాన్న నాన్న వెళ్ళిపోవటానికి అసలు కారణం ఈ ఇంట్లో వాళ్ళే అని అంటూ చెప్పగానే ఈ ఇంట్లో వాళ్ళ ఎవరమ్మా అని అంటూ రఘురామ్ అడుగుతాడు. అప్పుడే ఇలా అందరూ చూస్తూ ఉంటారు. ఇక చారు టెన్షన్ పడుతూ దెబ్బలతో సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నాన్న చెప్తారు వినండి అని అంటూ ఆద్య చెప్పగానే కిషోర్ గారు చెప్పండి అని రఘురామ్ అంటే కిషోర్ ఇలా చెప్తూ ఉంటాడు, అదే అండి, ఈ ఇంట్లో నేను వెళ్ళిపోయే ముందు ఇంకా నాకు నగలు పోయాయని అవి దొరికాయి. ఆ నగల్ని నేను ఎందుకో డౌట్ వచ్చి చెక్ చేయించాను. చెక్ చేయించినప్పుడు ఇంకా అవి గిల్టీ నగలని తేలాయి అని అంటూ కిషోర్ అంటాడు. అవి గిల్టీ నగలని నేను తెలుసుకున్నప్పుడు ఒకటి అంటే ఒకటి కూడా బంగారం లేదు, అన్నీ గిల్టీ నగలని చెప్పారు నాకు. అలా చెప్పినప్పుడే నేను వెంటనే ఆ నగల్ని తీసుకొని బయటికి వచ్చేసాను. నేను వచ్చిన తర్వాత వీళ్ళ చారు వాళ్ళ నాన్న కనిపించాడు నాకు. చారు వాళ్ళ నాన్నతో నేను బెదిరించాను. నేను వెళ్ళి వెంటనే రఘురామ్ గారితో ఈ విషయం గురించి చెప్తాను అని చెప్పాను. చెప్పేసరికి ఆయనకి కోపం వచ్చి నన్ను కారుతో గుద్ది యాక్సిడెంట్ చేశాడు అని కిషోర్ చెప్తాడు. ఆ మాట వినేసరికి ఇంట్లో అంతా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. ఇక నన్ను కారుతో గుద్ది యాక్సిడెంట్ చేయటమే కాకుండా హాస్పిటల్లో పడేశారు, కోమాలోకి వెళ్ళిపోయాను. ఇన్ని రోజులు ఈ చారు వీళ్ళ నాన్న వల్ల నేను ఇలా హాస్పిటల్ పాలయ్యాను అని చెప్తూ ఉంటే ఇక అప్పుడు ఆద్య అంటుంది, అంతేకాదు పెదనాన్న, ఈ చారు నన్ను మా నాన్నని చావు బతుకుల్లో ఉన్నాడని అడ్డు పెట్టుకొని నాతో చాలా చేయించింది. శ్రీనుతో కూడా నన్ను ఇలా కలపమని చెప్పి నన్ను చాలా రకాలుగా ఇబ్బంది పెట్టింది పెదనాన్న అని చెప్తూ ఉంటే ఇక అప్పుడే శ్రీనుకి చాలా కోపం వచ్చేసి కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు నన్ను చావు దాకా కూడా తీసుకెళ్ళింది. అంతేకాదు ఆ రోజు గుళ్ళో నన్ను మంటల్లో తోసేసింది కూడా ఎవరో కాదు పెదనాన్న, చారునే. చారు నేను చావాలని చెప్పి శ్రీనుకి అడ్డంగా ఉన్నాను, చచ్చిపోవాలని మంటల్లో కూడా తోసేసింది పెదనాన్న అని అంటూ ఆది చెప్పగానే పద్మ ముందుకు వచ్చి ఇలా అంటుంది, నీది సంగతి పక్కన పెట్టు, ఒసే నన్ను ఏం చేశావే, నన్ను ఇంత మోసం చేస్తావా నువ్వు? నా నగలన్నీ బంగారం అని చెప్పి ఒక్కటంటే ఒక్కటి కూడా బంగారం లేకుండా అన్నీ గిల్టీ నగలు పెడతావా అని అంటూ పద్మ కోపంగా చారు వైపు చూస్తూ అంటుంది. నన్ను ఇంత మోసం చేస్తావా, బంగారం ఇచ్చానని చెప్పి నన్ను ఇంత అన్యాయం చేస్తావా అని అంటూ పద్మ అంటుంది. సుందరమ్మ కూడా ఇలా తిడుతూ ఉంటుంది. ఓసేయ్ దానికి బంగారం పిచ్చని చెప్పి బంగారం ఆశ చూపించి దానికి మొత్తం బంగారం లేకుండా అంతా అది చేసి పెట్టావు కదే అని అంటూ తిడుతూ ఉంటే ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక చారు టెన్షన్ పడుతూ సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పద్మ కోపంగా నన్ను ఇంత మోసం చేస్తావా, నా కొడుకుని ఇంత మోసం చేస్తావా నువ్వు అని అంటూ ఉంటే ఇది అన్నీ మోసమే చేస్తుందమ్మా అని అంటూ శ్రీను అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రఘురామ్ కూడా ఇలా అంటాడు, ఏంటి చారు ఇలాగే నువ్వు చేసేది, అసలు ఇంత మోసం చేయాలని నీకు ఎలా అనిపించింది, ఈ ఇంట్లో ఉండి నువ్వు ఇలాంటి తప్పుడు పని చేస్తావా అని రఘురామ్ అనగానే ఇక అప్పుడే చారు ఒక్కసారిగా గట్టిగా ఆపుతారా మీరు అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, నేను ఒక్కదాన్నే తప్పు చేశాను తప్పు చేశాను అంటున్నారు, అసలు ఏం జరిగిందో తెలుసుకోరా మీరు అని అంటూ చారు సీరియస్గా అరుస్తుంది.
అసలు
జరిగింది ఏమవుతుంది ఆ విషయాలు తెలుసుకోకుండా మీరు నా మీద పడ్డారేంటి అని అంటూ చారు అంటే రఘురామ్ అంటాడు, అసలు విషయమా, అసలు విషయం ఏంటి అంటే శ్రీను అంటాడు, లేదు మావయ్య ఇది అన్ని అబద్ధాలు చెప్తుంది, దీని మాట అస్సలు వినొద్దు మావయ్య అని అంటూ శ్రీను కోపంగా అరుస్తాడు. చూడండి మావయ్య ఇది అంత మనుషుల్ని చంపేదాకా వెళ్ళింది, ఇది చాలా దుర్మార్గురాలు మావయ్య అంటే ఆ దుర్మార్గురాల్ని నేనా అని చెప్పి చాలా సీరియస్గా అంటుంది. అసలు తప్పు చేసింది నేనని ఎలా నమ్ముతారు, వాళ్ళు చెప్పినంత మాత్రాన మీరు నమ్మేస్తారా అని అంటే అప్పుడు పద్మ అంటుంది, మరేంటే నమ్మకపోతే ఏం చేయాలి, నువ్వు చేసింది కల్లారా చూసి చేసిన వ్యక్తి చెప్తున్నాడు కదా అని అంటే అతనే చేసి ఉండొచ్చు కదా, నా మీద ఎందుకు అంటున్నారు, అతనే తప్పు చేసి ఆ నగలన్నీ బంగారం నగలన్నీ తీసుకొని గిల్టీ నగలు పెట్టి ఇన్ని రోజులు కనిపించకుండా పోయి మళ్ళీ ఇంటికి రావాలని చెప్పి ఇదొక ప్లాన్ చేసి మా మీద నిందలు వేసి అలా చేస్తున్నాడని మీరు కూడా అనుకోవచ్చు కదా అని అంటూ చారు అంటుంది. అలా అనేసరికి అప్పుడు పద్మ అందరూ మళ్ళీ ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు చారు ఇలా అంటూ ఉంటుంది, అవును నేను తప్పు చేశాను నేను తప్పు చేశాను అని అంటున్నారు మీరంతా, నేను ఎందుకు తప్పు చేస్తాను, చేసిందంతా అతనే. బంగారం కావాలని ఎత్తుకుపోయాడు. బంగారం ఎత్తుకెళ్ళి ఇంకా ఆ బంగారాన్ని దాచిపెట్టుకున్నాడు. ఆ బంగారం తీసుకెళ్ళి వాడుకున్నాడు. ఇన్ని రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ మెల్లగా వచ్చాడు ఇక్కడికి. నా బంగారు నగలన్నీ తనే అమ్మేసుకుని గిల్టీ నగలు తీసుకొచ్చాడు అత్తయ్య, మీకు అర్థం కావట్లేదా అని అంటే ఇక అప్పుడే అంతకుముందు అయితే పద్మ పార్వతిని కూడా తిట్టేస్తుంది. ఇక అప్పుడు ఆలోచిస్తూ పద్మ అంటుంది, అవును అన్నయ్య, చారు చెప్పేది కూడా నిజమే అనిపిస్తుంది అంటే ఇంకప్పుడు రఘురామ్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో శ్రీను అంటాడు, నమ్మొద్దు మావయ్య, దీని మాట అస్సలు నమ్మొద్దు అని అంటూ ఉంటే ఇక నువ్వు నా మాట ఎక్కడ నమ్ముతావు, ఆద్యమాయలో ఉన్నావు కదా, నా మాట ఎందుకు నమ్ముతావు నువ్వు అని చారు అంటుంది. ఇక అప్పుడే శ్రీను అలా చూస్తూ ఉంటాడు కోపంగా. అప్పుడు ఆద్య అంటుంది, లేదు పెద్దనాన్న, నేను నాన్న అక్కడ హాస్పిటల్లో ఉన్నాడు కోమాలో, ఇన్ని రోజులుగా అక్కడే ఉన్నాడు, నేను కావాలంటే ఆ డాక్టర్కి కూడా ఫోన్ చేసి చెప్తాను అని అంటూ ఆద్య చెప్తుంది. చెప్పేసరికి సరే ఫోన్ చేయమ్మా అని అంటే ఇంకా అప్పుడే ఒక్కసారిగా ఫోన్ చేస్తుంది ఆద్య. ఇక చారు పక్క నుంచి నవ్వుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఆద్య ఫోన్ చేస్తే ఇంకప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు డాక్టర్. హలో డాక్టర్ రమేష్ గారేనా అని అంటూ అడిగితే, నేనే రమేష్ను మాట్లాడుతున్నాను అని డాక్టర్ చెప్తాడు. చెప్పేసరికి ఇంకా ఆద్య అంటుంది, మీ దగ్గర కిషోర్ గారని కోమాలో ఉన్న పేషెంట్ ఉన్నారు కదా అని అంటే, కోమాలో పేషెంటా, కిషోరా, ఎవరు లేరే అని అంటూ చెప్తాడు. చెప్తే అది కాదండి, మీకు తెలుసు మీ హాస్పిటల్లోనే కదా మా నాన్న ఇన్ని రోజులు కోమాలో ఉన్నారు అని ఆద్య చెప్తే, అలాంటిదేమీ లేదు, ఇక్కడ ఎవరు లేరు అని చెప్పేసరికి ఒక్కసారిగా ఆద్య వాళ్ళ నాన్న షాక్ అయిపోతారు. ఇక అంతలో అది కాదు అని ఆద్య మాట్లాడుతూ ఉన్నా సరే అతను ఫోన్ కట్ చేసేస్తాడు. ఇంకా అప్పుడు చారు నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ అందరూ అలా చూస్తూ ఉంటారు. నిజం పెద్దనాన్న, నేను నాన్నని అక్కడి నుంచే తీసుకొచ్చాను, కోమాల నుంచే అక్కడే ఉన్నారు ఇన్ని రోజులు అని చెప్తూ ఉంటే ఇక అప్పుడు చారు అంటుంది, ఇవన్నీ అబద్ధాలు, శ్రీనుని ఎలాగైనా సొంతం చేసుకోవాలని వీళ్ళు ఆడుతున్న నాటకాలు అని అంటూ చారు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రఘురామ్ అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. అప్పుడు పద్మ అంటుంది, అవునన్నయ్య, చారు చెప్పిందే నిజం, ఈ ఆద్య అబద్ధం చెప్తుంది నా కొడుకుని దగ్గర చేసుకోవటానికి అని అంటూ చెప్పగానే ఇంకా అలా ఆద్య ఇదంతా ఊహించుకుంటుంది, ఇక్కడ దాకా జరిగిందంతా కల. అప్పుడు ఇలాగే ఇంటికి వెళ్తే జరుగుతుందని ఆద్య ఆలోచించి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కిషోర్ అంటాడు, అమ్మ ఆద్య ఏంటమ్మా ఇంకా ఆలోచిస్తున్నావు, వెళ్దాం పదమ్మా, ఇంటికి వెళ్ళి తొందరగా ఈ విషయం గురించి ఇంట్లో అందరికీ చెప్పేద్దామమ్మా అని అంటూ కిషోర్ చెప్పగానే అప్పుడు ఇలా అంటుంది ఆద్య, వద్దు నాన్న, వద్దు డాడీ, వెళ్ళి చెప్పొద్దు అని అంటే, ఏంటమ్మా ఆ దుర్మార్గుల కోసం ఇలాగే చెప్పకుండా వదిలిపెడతామా, వెళ్ళాలి కదా, చెప్పేద్దాం మొత్తం అని అంటాడు. అలా అనేసరికి ఆద్య అంటుంది, లేదు లేదు డాడీ, వాళ్ళు వెళ్ళి నిజం చెప్పినా సరే నమ్మకపోవచ్చు, కాదు అది కాదు కదా, చారు ఇంకేమైనా చేస్తుంది, చారు మాటల్ని నమ్మి వాళ్ళు మనల్ని అనుమానించి అవమానిస్తే చాలా బాధగా ఉంటుంది కదా డాడీ, వద్దు డాడీ అని అంటూ వాళ్ళ పాపం పడినప్పుడు అదే బయటపడుతుంది డాడీ అని అంటే ఎలా పడుతుందమ్మా, ఆ కుటుంబానికి అన్యాయం జరిగిపోతుంది కదా, ఇప్పుడు ఈ విషయాల గురించి చెప్తేనే కదా తెలుస్తుంది, లేకపోతే ఎలా తెలుస్తుంది అంటే మన ఇద్దరితో పాటు ఇంకొకరు కూడా చూస్తున్నారు నాన్న, ఇదంతా బయట పెట్టడానికి సమయం వచ్చినప్పుడు అదే బయటపడుతుంది అంటే ఎవరు చూస్తున్నారమ్మా అని కిషోర్ అంటే దేవుడు చూస్తున్నాడు. ఇక ఈ పాపం పండే రోజు ఒక రోజు వస్తుంది. ఇప్పుడు మనం ఏం చెప్పినా మన మీదకి రివర్స్ వస్తారు తప్ప మనం చేసింది కరెక్ట్ అని ఎవరు అనరు డాడీ, అందుకే చెప్తున్నాను. ఇంకా దాని పాపాన అది పోతుంది, ఖచ్చితంగా నిజం బయటపడుతుంది. ఇంకా మనం ఇక్కడే ఉంటే ఇంకా మిమ్మల్ని దూరం చేసుకోలేను. ఇప్పుడు నిజాలు చెప్పించి నేను ఇవన్నీ బయట పెట్టించి నేను బాధపడలేను డాడీ, వద్దు, మిమ్మల్ని దూరం చేసుకొని నేను బ్రతకలేను. ఇప్పటికే శ్రీను విషయంలో వాళ్ళు నన్ను చాలా బాధ పెట్టారు. శ్రీను నా కళ్ళ ముందు వాళ్ళు అలా పెళ్ళైపోయి తను తనకి సొంతం అయిపోయి అలా వాళ్ళు నా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటేనే తట్టుకోలేకపోతున్నాను. అయినా ఇక్కడ ఉండి ఏంటి ప్రయోజనం డాడీ, మనం వెళ్ళిపోదాం అని అంటే కిషోర్ అంటాడు, సరే అమ్మా మనం వెళ్ళిపోదాం, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అంటే అవును డాడీ నేను కూడా వచ్చేస్తాను, రామలక్ష్మికి పెళ్ళైపోతుంది, ఇంకా శ్రీను చారుతో సెటిల్ అయిపోతాడు, ఇంకా అందరూ సెట్ అయిపోయారు డాడీ, నేను ఒకదాన్ని ఇక్కడ ఉండి ఏం చేస్తాను, మనం వెళ్ళిపోదాం, అమెరికా వెళ్ళిపోదాం డాడీ అని అంటూ ఆది చెప్తే కిషోర్ అంటాడు, సరే వెళ్దాంలేమ్మా అని అంటూ చెప్తాడు. వెంటనే వెళ్ళిపోదాం, ఇంకా ఉండాల్సిన అవసరం లేదు అని అంటే సరేనంటుంది ఆద్య. ఇక అలా ఆద్య ఏడుస్తూ ఉంటుంది. కిషోర్ తన్ని ఇలా హక్ చేసుకుని ఉంటాడు. ఆ తర్వాత.